నమ్మకంగా ప్రేమించే యేసునామంలో మీకు శుభములు పలుకుతూ నేడు కొన్ని ఆత్మీయ సత్యాలను తలంచుకుని శ్రమలు, దానియేలు అనుభవాలు, పేతురు సందేశాన్ని మనం తెలుసుకుందామండి. దేవుడు వాడుకునే విశ్వాసి ప్రార్థనాపరుడై ఉంటాడు. అతడు వినోదాలకు మరణించి వ్యర్థ పోకడలకు, ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కానేరరు. యేసునామాన్ని ఎల్లప్పుడూ మహిమపరచగలరని, కాంక్షించగలరని, మరి స్వంత ఘనతకు దూరంగా ఉంటారని అందరూ మరి కోరుకుంటారు. ఆత్మీయ మరి అభిలాష ఒక ప్రార్థన, ఆత్మీయ వ్యాయామశాల. ప్రార్థన ఆచార సంబంధమైన అలవాటు కాదు, కానీ ఆపదలో ఉపయోగించే బీమా, లాటరీ వంటిది. డబ్బు, ఆస్తి, పరపతి ప్రజల్లో ఆత్మలో పైకెత్తవు, కానీ దేవుని విశ్వాసులు సంఘాల్లో చేసే ప్రార్థన గొప్ప విలువ గలది. వ్యక్తిగతంగా చూపగలిగిన క్రీస్తు ప్రేమ ఇతరులను మేల్కొల్పగలిగిన ప్రార్థనలో పొందు జీవజల ఊటలు జనింపచేస్తాయి. నేటి మందిరావరణాలు సొగసుగా అనిపించవచ్చు. వాటిలో మండే అగ్ని కావాలి, ఆత్మ మంట కావాలి. పరిశుద్ధాత్మ అగ్ని హృదయాలను దైవాసక్తితో మండించాలి. ఎడతెగక ప్రార్థించాలని దేవుడు కోరుతున్నాడు. ఎందుకంటే అసాధ్యమైన అనుభవాలు పొందుకోవాలని ప్రార్థనా భారాన్ని ప్రార్థించట్లోనే ఇస్తాడు. ప్రార్థనాశక్తి శక్తి ఇస్తుందని సైతానుకు తెలియను. మన జీవితాలే ప్రభువుకు వేదిక కావాలి. ప్రార్థనానుభవాలు అనేది ప్రార్థన మీద వ్రాసిన 100 వ్యాసాల కంటే అతీతమైనది. ప్రార్థించే విశ్వాసి ప్రతి చోట సాక్షిగా ఉండగలడు. అందరికీ ఆశీర్వాద సాధనంగా జీవిస్తాడు. ప్రార్థనా పరునికి జ్ఞాపక శక్తి, తెలివి, దృఢ సంకల్పము, అభిలాష, ఆనందం దాగి ఉంటాయి. సాక్ష్యం చెప్పు అవకాశాలే దేవుడిస్తాడు. అతని ప్రార్థన ఇతరుల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. తలాంతుల ప్రదర్శనశాలగా నిలుస్తాడు. ప్రార్థన ద్వారా లభించే ఆత్మాభిషేకం నేర్చుకుంటే వచ్చేది కాదది. అది రహస్యంగా మోకాళ్లపై దేవుని సన్నిధిలో ఆయనతో సంభాషించడం ద్వారానే లభించే ఫలితము. దేవుని ఎదుట మోకాళ్ళుని ప్రార్థించే దేవునికి మాత్రమే భయపడగలదు కనుక ధైర్యంగా జీవిస్తాడు. దేవుని చేతిలో పరిశుద్ధ ప్రచారకుడిగా బలమైన ఆయుధంగా ప్రార్థన దైవ సన్నిధి ఉండను కనుక దేవుడు అవసరాన్ని బట్టి తగిన సమయాల్లో వాడుకునగా దేవుని మహిమపరిచే సాధనంగా జీవిస్తాడు. అట్టి ప్రార్థనా యోధుడి వేదికపై నిలిచినప్పుడు ఆత్మాభిషేకం ఉంటుంది. సభికుల హృదయాలలో స్పందన, సంచలనము కలిగించగలడు. అయితే మన దేవుడు శ్రమానుభవంకే మన నరులు పుడతారన్నాడు కదా యోబు కూడా. అయితే శ్రమల ద్వారా అనేక మేళ్లు ఉన్నాయి. 119:71లో మరి యోబు 42:10లో కూడా శ్రమలంతటే మేలాయనన్న అనుభవం ఉంటుంది. శ్రమల ద్వారా ఘనత 1 పేతురు 1:7, శ్రమల ద్వారా అభివృద్ధి నిర్గమకాండం 1:12, శ్రమల ద్వారా ఓర్పు రోమా 5:3, శ్రమల ద్వారా విధేయత హెబ్రీ 5:8, శ్రమల ద్వారా సౌందర్యం యోబు 42:15, శ్రమల ద్వారా పరిపూర్ణత 1 పేతురు 5:8. మరి శ్రమలు భక్తుల జీవితాలకు అందమైన సిరులు, పరిమళాలు. అది పరిమళాలు వ్యాపింపచేసే చిరుగాలులట అవి. ఎంత చక్కటి మాట అండి. మరి దేవుని ఆశ్రయిస్తే మనం ఏమవుతాం? మనం బ్రతుకుతాం. యిర్మీయా 17:17. దేవుని ఆశ్రయిస్తే సంతోషము. మరి కీర్తనలు 5:13. ఆశ్రయిస్తే నెమ్మది. రెండో దినవృత్తాంతంలో 14:17. ఆశ్రయిస్తే జయము. రెండో దినవృత్తాంతంలో 13:18. ఆశ్రయిస్తే సురక్షితంగా ఉండగలము. సామెతలు 18:10. ఆశ్రయిస్తే స్థిరంగా ఉండగలము. కీర్తనలు 112:7. మరి ఆశ్రయిస్తే కీడమై ఉంటాడు. సామెతలు 35. ఈ రకంగా మన శ్రమలు, మన ఆశ్రయము, మనం ఎప్పుడు కూడా క్రైస్తవునిగా మనం తప్పకుండా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అనుభవాలే. అయితే ఇక్కడ దానియేలు ఒక మరి 9వ అధ్యాయంలో చెప్పినటువంటి అనుభవాలు మన ప్రస్తుత పరిస్థితులకు, మన సమాజంలో జరుగుతున్న కష్టాలకు అది ప్రార్థన చేసే విధానాన్ని మనకు నేర్పిస్తుందండి. జాగ్రత్తగా ధ్యానిద్దాం. అది సీరియస్ టాపికే కానీ దాన్ని తీక్షణంగా పరీక్షిస్తే మనకు తప్పించుకునే పరిస్థితులు కాక భారంతో ఎదుర్కొనే పరిస్థితులు, ప్రార్థించుకొని ఒక ఒడ్డుకు చేరే పరిస్థితులు మనకు కలిగిస్తాయని నమ్ముదాం. మరి దానియేలు 9:1 నుంచి 19 వరకు దానియేలు ఏం చేశాడు? ఆ రోజుల్లో గోనుబట్ట కట్టేసుకున్నారు, బుడుదు పూసేసుకున్నారు, అలా దుబ్బరం చేసేసుకున్నారు. ప్రార్థన చేసి ఉపవాసం ఉండి గోజాడి ప్రార్థించారు కదా. ఆయన కూడా ఎంత పెద్ద ఆఫీసర్ కదండి దానియేలు, ఆయన అలా చేశాడు. మరి ఉజ్జీవింపచేసే ప్రార్థనలుగా మన ఉన్నాయా? ఉన్నత స్థితికి చేర్చుతూ ప్రార్థనలుగా ఉండటానికి దేవుడు కోరుకుంటున్నాడు కదా. ఆ వివరణలో నాశనమైన పాడైపోయిన అనుభవంలో ఆ స్థితిని సరిచేయమని ప్రార్థన చేశాడు. ఈ దానియేలు పుస్తకం అద్భుతమైంది. అది మొదటి రాకడని, రెండవ రాకడను, కాలాంతంలో జరగబోయే పరిస్థితులను, బాబులోను చెరలో ఉండే పరిస్థితులు అన్నీ వివరించదగిన పుస్తకం అండి దానియేలు. అది చదవడానికి భయపడతాం కానీ ప్రకటన దానియేలు చాలా గుప్తంగా ఉండేటువంటి చక్కని జ్ఞానం కలిగినటువంటి పుస్తకం. అయితే 9వ అధ్యాయంలో కాలంలో ఆ రాజు బాబులోన్లో అహష్వేరోషు అక్కడ ఉన్నాడు కదా ఆ టైంలో. అయితే అక్కడ ఆ కాలంలో 70 ఏళ్ళు చెర ప్రవేశించినప్పుడు అది యిర్మీయా కూడా చెప్పాడు ఆ మాట. అది ముగించిన 70 ఏళ్ళని యెరూషలేం పతనమయ్యే స్థితికి ప్రార్థన చేశాడు. ఆ పతనమైన స్థితిని బట్టి అది తిరిగి మరి ఉద్ధరించాలని దానియేలు చాలా బాధ్యతగా ప్రార్థన చేశాడు. మనం కూడా దానియేలు వలె మన దేశాన్ని, ప్రపంచాన్ని, దేశాన్ని, కుటుంబాన్ని వ్యక్తిగతంగా కూడా ఉద్యమానికి పడిపోయిన స్థితి నుంచి లేవటానికి మనం ప్రార్థించుకోవాలి. మరి సంగతి తెలుసుకున్నాడు. అది ఫస్ట్ పాయింట్ ఏంటంటే సంగతి తెలుసుకొని ఆ పరిస్థితి గ్రహించి గమనించుకొని అవగాహన చేసుకొని ప్రార్థించాలి.
Must know the situation and pray. ఇప్పుడు మన పరిస్థితి ఇలా ఉందంటే దానికి కారణం ఏంటి, సకారణాలు గమనించుకోవాలి, అసలు బేరీజు వేసుకోవాలి, ఆ పరిస్థితులు అవగాహన చేసుకోవాలి. ఏదో గబగబా ప్రార్థన చేసేయడం కాదు, కాపాడు కాపాడని కాదు, కానీ అది ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరు ఏ పరిస్థితిలో కుటుంబం ఉందో, ఎటు ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చిందో అది గమనించుకొని సవరింపుగా ప్రార్థన చేయడం మనకు అవసరమని నేర్పిస్తున్నాడు. ఫలభరితంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే మరి రెండవ వచనంలో యెరూషలేము 70 ఏళ్ళు పాడైపోయింది, అతని దేశము మరి పాడైపోయిందని గ్రహించుకొని స్వార్థం లేకుండా తన ప్రజల గురించి ఆలోచించాడు. అందుకని ఫిలిప్పీ 2:5 ఉంటాడు కదండి, అందరూ సొంత కార్యాలు చూస్తున్నాడు, దేవుని కార్యాలు చూడట్లేదని. అది దేవుని కార్యాలు చూసే మంచి మనస్సు దానియేలుకుంది. మనకు కూడానండి మన సరిహద్దులు విశాలం, యబ్బేజు ప్రార్థనలాగా కీడు తొలగించు, నా సరిహద్దులు విశాలం చేయి, నా కోసమే కాదు ఇతరుల కోసం పాటుపడాలి అనే తపనతో విశ్వాసం ఉండాలండి. మంచి అధికారిగా ఉన్న స్థితిలో ఉన్నాడు. మరి నాకేంటి, నాకు ఎవరెట్లా ఉంటే ఏంటి అనుకున్నాడా దానియేలు? తన ప్రజల పట్ల, దేశం పట్ల అధిక కన్సర్న్తో ప్రేమ ఉండి భారం కలిగి ఉన్నాడు. నీ ప్రజలు చెరలో ఉన్నారు, నువ్వు కృప చూపి ఉజ్జీవింప చేయమన్నాడు. దానియేలు ఈ రీతిగా ప్రార్థించడం నేర్చుకుని మనం కూడా మన ప్రజల కోసం, ప్రాంతం కోసం బాధ్యతగా ప్రార్థించడం నేర్చుకోవాలని హెచ్చరింపబడుతున్నాం. మన సరిహద్దులు మరి విశాలం చేసుకోవాలి, అందరి కొరకు ప్రార్థించే భారం కలిగి ఉండాలని మనకి దానియేలు నేర్పిస్తున్నాడు. 7వ వచనంలో, ఓ దేవా నువ్వు నీతిమంతుడవు, మేము సిగ్గుగల పరిస్థితుల్లో ఉన్నాం. ఇది రెండవదిగా షేమ్ఫుల్గా ఉన్నాం, మా తప్పులను బట్టే. మరి ఎజ్రా నెహెమ్యాలు కూడా అదే మాట అన్నారండి. మేము మాకు తగునిది, మేము తప్పులు చేసాం, మా వాళ్ళందరూ తప్పులు చేశారు. నిజమే, మనం అందరి పాపాలు మనం ఒప్పుకోగలుగుతున్నామండి, సిగ్గుపడుతున్నామా? సుఖానుభవంలో మరి కంఫర్ట్ జోన్లో ఉండి సరంబి గృహంలో సంతోషంగా ఉంటున్నామా? ఎంతో భద్రము పడి ఉండా అనేకులు పడిపోయే స్థితిలో ఉంటే మనం భారం కలిగి ఉండాలండి. మరి సిగ్గుకరమైన స్థితిలో ఉన్నామని ప్రార్థించాడు. సిగ్గుకు తగిన వారమనకు చెప్పుకున్నాడు. నువ్వు పరిశుద్ధుడవయ్యా, మేము అర్హులమే కాదు అని కూడా ఒప్పుకున్నాడు. బాధలో ఉన్నాము, పాపంలో ఉన్నాము. మరి నిజంగానే ఇప్పుడు పరిస్థితులు అలాగే ఉన్నాయండి. చిన్న వయసులోనే త్రాగుడు, వ్యభిచారము, దురభ్యాసాలన్నీ ఉంటున్నాయి. మరి పిల్లలకు అవిధేయులుగా బింకంలాడేవారుగా ఉంటున్నారు. అంచనాల్లో ఉండే అన్నీ మనం చూస్తున్నాం. మన కుటుంబాల్లో, సమాజంలో ఎక్కువగా గమనిస్తూనే ఉన్నాం. దానికోసం మనం పట్టించుకుంటున్నామా? ప్రార్థన చేస్తున్నామా? బిజీ బిజీ రొటీన్లో ఉండిపోతున్నామా? దానికోసమే దానియేలు హెచ్చరిస్తున్నాడు. ఇట్టి ప్రజలకే మనం గ్రహించి భారంతో ప్రార్థించినట్లుగా మనం ప్రార్థించడం అవసరం. 7వ వచనంలో అవిశ్వాసను బట్టి నా మరి ఆయా దేశాల్లో చెదరగొట్టావయ్యా. ఒకప్పుడు కనాను ఎంత ఉన్నతంగా ఉంది, ఎంతగా మరి మన్నా ఇచ్చావు, పురేళ్ళు ఇచ్చావు, చెప్పులు అరగలేదు, బట్టలు పాయలేదు, ఎంత ఎంతో ప్రేమగా చూసుకున్నావు, అన్నీ మరి బండలో నీళ్ళు ఇచ్చావు, ఇంతగా ఉన్నా సరే వాళ్ళ తెలుసుకుని కూడా నీ ప్రేమ నువ్వు చెదిరిపోయారు, నీ కృప కృమ్మరించి మళ్ళీ స్థాపించు అని ప్రార్థించుకున్నాడు. మనలో చెదరగొట్టబడిన ప్రాంతాల్లో నిజంగానండి ఇండియాలో మనం చిన్నప్పుడు ఉన్న కుటుంబాలు అలాగ ఉన్నాయండి. ఒకళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటే, ఒకళ్ళు జర్మనీలో ఉంటే, ఒకళ్ళు అమెరికాలో ఉంటే ఒకళ్ళొకళ్ళు కలుసుకునే దినాలే లేవండి. వాళ్ళు ఏ స్థితిలో బతుకుతున్నారో, పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నారో, ఒక తరము మరొక తరము దేవుని ఎరగని జనంగా ఉంటున్నారేమో మనకేం తెలుస్తుందండి. మన చిన్నప్పుడైతే మరి కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ బిడ్డల్ని రెక్కల కాపాడుకుంటూ పెరుగుతాం. రెక్కలు వచ్చాక వాళ్ళు ఎటు ఎగిరిపోతున్నారో. కానీ తల్లి ప్రార్థన వాళ్ళని పునాదిగా బలపరుస్తుంది కాబట్టి ప్రార్థించడంలో ఏమాత్రం జాప్యం చేయకూడదు. ఆ పాప స్థితిలో పడకుండా ప్రార్థించాలని కూడా దానియేలు హెచ్చరిస్తున్నాడు. గ్రహించుకోవాలి. మరి కుటుంబాలని కాపాడుకుంటూ ఉండాలి మనం. మరి ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసినందువల్ల శపించబడిన వారయ్యారు. పాపము అక్రమ గలవారే శపించబడ్డారు. మన మధ్య శాపాలు గురైన వాళ్ళు, క్యాన్సర్తో ఉండేవాళ్ళు, మరి యాక్సిడెంట్స్తో చనిపోయిన వాళ్ళు, కోవిడ్తో చనిపోయిన వాళ్ళు, ఎన్నో రకాల బాధలతో ఉండేవాళ్ళు, మానసిక వేదనలతో ఉండేవాళ్ళు, అవిధేయులుగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఉంటుంటే ఒక్కొక్క కుటుంబం గురించి మనకు అది తెలుసుకుని నవ్వుకుంటున్నామా? మనం వారి కోసం కన్నీరు కార్చేటువంటి భారం కలిగి ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. మరి కీడు కలిగిన స్థితిలో ఉన్నప్పుడు సమాజంలో ఉండే పరిస్థితుల కోసం టీవీ న్యూస్లో ఎంత భయంకరంగా ఉంటున్నాయండి. ఒక్కొక్క చోట మనం కోవిడ్ టైం కాకుండా మంకీ ఫాక్స్ అంటూ వచ్చింది, సునామీలో భూకంపాలతో ఎంతమంది హెల్ప్లెస్గా ఉన్నారండి. ఈ మధ్య ఫ్లారిడాలో వరదలు వచ్చాయి. మరి ఒక భాగం బాగుంటున్నారు, ఒక భాగం కరువు వస్తుంది. పాకిస్తాన్ సిలాన్లో కరువు వచ్చింది, శ్రీలంక వాటిల్లో మనం సుభిక్షంగానే ఉన్నామని నిర్లిప్తంగా ఉంటున్నామేమో, వాళ్ళ కోసం ఒక చిన్న మాట ప్రార్థన చేయాలని మరి దానియేలు హెచ్చరిస్తున్నాడు. మరి పతనమైన స్థితిలో ఉన్నామని ఒప్పుకొని ప్రార్థించుకోవాలి. కీడున్న స్థితిలో ఉన్నాం, కీడులు ఉన్నాయండి మనకి, మన పాపాల వల్ల ఈ పతనానికి లభిస్తుంది అని గ్రహించుకుని మనం పరిసరాల్లో ఉండే పరిస్థితులు గ్రహించి వాటి కోసం కూడా మరి ఆ రకంగా ప్రార్థించవలసిన వాళ్ళమే ఉన్నాం. అయితే ఈ పరిస్థితిలో విశ్వాసి ఎలా స్పందించాలి, ఎలా మెలకుగా ఉండాలి, ఎలా ప్రార్థించుకోవాలని కూడా మనం నేర్చుకుందాం. 1 పేతురు 4:12-16 దేవునికి సదా మహిమ కలుగుగాక, దైవధ్యానం చేయటం ఎంతో మంచిది. 1 పేతురు పత్రికలో వాక్య భాగంలో ఏముందంటే, శ్రమలను బట్టి ఆశ్చర్యపడద్దు, శ్రమల్లో పాలువారం అవ్వాలి, మహిమలో ఆనందం కలుగుతుందని డీప్గా చెప్పాడండి. శ్రమలో నింద పాలైతే బాధపడద్దు, శ్రమపై సిగ్గుపడకూడదని కూడా చెప్పాడు. మొదటి భాగంలో క్రైస్తవుల స్పందన ఏంటి? రెండు అంశాల్లో వింతగా భావించద్దు. శ్రమలు వస్తున్నాయి, ఏదో భావాలు, ఏదో తప్పు శ్రమ ఎదుర్కొంటుందని మేము భయపడిపోవద్దు. లోకంలో దేవుడు మనకు చక్కగా ముందే చెప్పాడండి, లోకంలో మీ శ్రమ కలుగును, శ్రమ కలుగును, ధైర్యం తెచ్చుకో. మన బిడ్డల వల్ల, ఉద్యోగాల వల్ల, మా స్నేహితుల వల్ల కనబడని శ్రమలు ఉన్నాయండి. ఆ ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. శ్రమలో సంతోషించడం నేర్చుకోవాలంటున్నాడు. అందుకనే దావీదు ఏమన్నాడు? నేను కట్టడలు నేర్చుకుంటే శ్రమనందుటే మేలాయనని కూడా అన్నాడు కదా. అయితే క్రీస్తు శ్రమలో పాలువారైనట్లు పార్టిసిపేట్ చేస్తున్నా, ఆయన శ్రమల్లో పాలువారవుతున్నా, ఆయనతో పాటు సిలువ వేయుడు అనుభవంలో ఉన్నాం అనుకుని తలంచుకుని అలా తలంచుకోవాలట.
అందుకని శ్రమలు వద్దనుకోవద్దు. శ్రమలు దృక్పథంలో మన దృక్పథం ఎలా ఉంటుంది, ఆయన వెంబడించాలని కోరుకోవాలి. నీ సిలువను ఎత్తుకుని వెంబడించాలని ఒక ఆయన అడిగితే నీ సిలువ ఎత్తుకుని వెంబడించు అన్నాడు. మరి నా కప్పులో నువ్వు తాగలరా అని కూడా వాళ్ళ శిష్యులతో అన్నాడు కదా. ఆ వెంబడించడంలో అనేక శ్రమల్లో పాల్గొనాలి. మరి మనస్సును స్థిరపరచుకోవాలి. ఏ కష్టం వచ్చినా శ్రమల భారం వదులుకోను అనే నిర్ణయంతో ఉండాలి. మనల్ని ఉపేక్షించుకుని క్రీస్తు స్వారూప్యం మనలోకి ఆ టైంలోనే వస్తుందండి. ఈ శ్రమల్లోనే ఆయన ఎన్ని ఆటంకాలు వచ్చినా మనం మన ముఖం ప్రకాశిస్తూ మరి వీరు లోకాన్ని తలకిందులు చేసేవాళ్ళు వీరే కదా అనగలిగిన స్థాయికి రావాలంటే ఈ శ్రమానుభవాలు మనకు అవసరమే. ఆయన అది కోరుకుంటే మనం శ్రమలను ఎదుర్కోవాలి. మరి ప్రకటిస్తూ ఆయన స్వరూపంలోకి రావాలి. మరి పేతురు 14 వచనంలో ఏమన్నాడంటే, క్రీస్తు నామం నిమిత్తం నింద భరిస్తే మనం ధన్యులము. ఆ శ్రమలో ఆతృతతో ఆశతో పాల్గొనాలి. అలా శ్రమలో పాల్గొంటే గొప్ప దీవెనలు వస్తాయి. అందుకుంటాం. పరీక్షించబడి ఇది నిజ వ్యక్తిత్వం మనదేదో బయటపడుతుంది. తప్పించుకునే తత్వం ఉందా, మోసపూరితమైన భక్తి ఉందా, నిజ భక్తి ఉందా, ఫేక్ భక్తి ఉందా, ఆచార భక్తి ఉందా అని ప్రభు మనల్ని చూస్తూనే ఉంటాడు. మన నిట్టూర్పులు కూడా వినే దేవుడు కదండి. మనం కూర్చుంటాం లేవటం అన్నీ తెలుసు ఆయనకి. మనకి ఎటువంటి భారంతో ప్రార్థిస్తున్నామో గమనించగలడు. లూకా 6:22 ప్రజలు తృణీకరిస్తే సిగ్గుపరిచే పరిస్థితులు వస్తే నువ్వు ధన్యుడు అంటున్నారు. అది నిజంగానండి. ఏ పుస్తకంలో ఇలాంటి మాటలు రాసుంటాయండి? దేవుని వాక్యంలో మన కోసమే సిద్ధపరిచి ఉంచాడు. ప్రజలు తృణీకరించబడినప్పుడు ఎన్నో అనుభవాలు మనకు వస్తాయి. ఇంట్లో వాళ్ళే తృణీకరించే పరిస్థితులు, బంధువులు తృణీకరించే పరిస్థితులు, సమాజం తృణీకరించే పరిస్థితులు, తొందరపడి మాట్లాడే పరిస్థితులు, మరి నోటి మాట చొప్పున బాధ కలగకుండా కాపాడని ప్రార్థించుకోవాలి. కాలు ఇరుకున పడకుండా కాపాడని ప్రార్థించుకోవాలి. ఈ శ్రమల్లో మనం జాగ్రత్తగా మరి గమనించుకోవాలి. పేతురు చెప్పిన మరో మాట 16 వచనంలో, క్రైస్తవుడైనందుకు బాధపడితే అది సిగ్గుపడకూడదు. నువ్వు తప్పు చేస్తే, దొంగగా ఉంటే, శ్రమ పడితే, శిక్షకు పాత్రుడైతే అప్పుడు సిగ్గుపడాలి. కానీ నువ్వు దొంగ కానప్పుడు అన్యాయంగా శ్రమ పడితే, నిర్దోషిగా ఉంటే ఎందుకు సిగ్గుపడాలి? అబద్ధ సాక్ష్యం ద్వారా నిందపడితే, అన్యాయంగా దోషిగా ఎంచబడితే కూడా ధైర్యంగా ఉండాలి. నేరస్తుడు మాత్రమే సిగ్గుపడాలి. క్రీస్తులో నడుస్తూ అనుసరిస్తున్నప్పుడు కష్టం వస్తే సిగ్గుపడక్కర్లేదు. మన జీవితంలో కష్టాలు శోధనలు రావచ్చు, కానీ భయపడరాదు. క్రీస్తు విశ్వాసి భయపడు, దిగులు పడరాదు సుమి. భయపడుటెందుకు? బైబిల్ నందున నైవ వాగ్దానంబులు కలవు, భయపడకూడని పలుకులు జయముకలుగా 365 కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకని రవిదాస్ గారి పాటలో ఎంతో స్పష్టంగా చెప్పాడు. ఇంకో పాట కూడా, మానవుడు శ్రమల్ పొందక దైవమానుడెటు కాగలడు. సామాన్యమటండి క్రైస్తవునిగా జీవించుట సామాన్యమా? ఎన్ని నిందలు పడాలి, ఎంత శ్రద్ధగా దేవుని వాక్యము ప్రార్థన పఠించాలి, సాక్షిగా ఉండాలి. సామాన్యం కాదండి క్రైస్తవ జీవితం. మనం క్రైస్తవుడిగా ఉన్నందుకు మనం ఇవన్నీ కూడా ఆచరించవలసిన బాధ్యత మనకుందని గ్రహించుకుందాం. 2 తిమోతి 1:12 నువ్వు సాహసిస్తే ఆయనలో పాలివరము కాగలము. ఆయన క్రీస్తు తృణీకరించే మరి క్రీస్తుని తృణీకరించి మనం నిర్లక్ష్యంగా ఉంటే పరలోకంలో కూడా మనం తృణీకరిస్తాడనే అనుభవం మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు కొరకు శ్రమ పడటంలో సిగ్గులేదు. మన విశ్వాసం కొరకు క్రీస్తుకై శ్రమపడాలి. మనం మహిమపరచబడే పరిస్థితి వస్తుంది. మరి ఒక చక్కటి అనుభవం ఏంటంటే స్టెఫను సాక్ష్యం మనకి చక్కటి ఎగ్జాంపుల్ అండి. అపోస్తల కార్యం 7వ అధ్యాయంలో పాపం ఏమైనా తప్పు చేశాడా? సువార్త ప్రకటించాడు కదండి. ఎంతమంది ప్రకటిస్తున్నప్పుడు ఎంత గాయాలు పడుతుంటే ఎన్ని ఫోటోలు చూస్తున్నామండి మనం. ఎంత భయంకరమైన శ్రమలు పడుతున్నారు. చర్చెస్ అన్నీ మరి ఛేదించబడుతున్నాయి, మనుషులు గాయపడుతున్నారు, వాళ్ళ ఆస్తులు దోచుకుంటున్నారు. అయినా సరేనండి వాళ్ళు క్రీస్తు కొరకు నిందలు భరిస్తూనే ఉన్నారు. స్టెఫన్ కూడా రాళ్లతో కొట్టబడ్డాడు. కానీ తను ఏమన్నా ఏడ్చాడా? దేవుని మహిమ చూస్తున్నా అన్నాడు. ఆయన ముఖం ప్రకాశించింది. క్రీస్తు శ్రమల్లో పాలువారం అవడం అంటే మహిమ చూస్తాం. ఆయన స్టెఫన్ వల్లే మహిమను చూడగలం. అక్కడ మహిమను చూశాడని చెప్తున్నాడు. శ్రమలో మన స్పందన ఏంటంటే మరి పారిపోకూడదు, ఆనందించాలి, సిగ్గుపడకూడదు, ఆశ్చర్యపడకూడదు, వాటిలో పాలువారంగా ఉండాలి. ఆయన ప్రత్యక్షత బయలుపరచుదని నమ్మాలి. ఒక ఐరిష్ మిషనరీ ఏంటండి, ఇండియాలోనే, ఆ పేరు నాకు సరిగ్గా నోటికి గుర్తెరగట్లేదు కదండి, 55 సంవత్సరాలు మిషనరీగా ఉందంట. ఆవిడ తెల్ల శరీరంగా ఉండి ప్రజలు అంగీకరించారేమో అని ఆవిడ చేసిన పని ఏంటి తెలుసా? కాఫీ పొడి ముఖానికి రాసుకుందంటండి, ఇండియన్ లాగా. అంటే సామంచ ఇచ్చేటట్టుగా రాసుకుని అప్పుడు బోధ చేసేదంట. ఎంతోమంది ఆడవారిని, బాధల్లో ఉండేవాళ్ళని సంరక్షించిందటండి, ఎంతోమందిని ఉద్ధరించిందటండి. 55 ఏళ్ళు సామాన్యం ఏంటండి సేవ చేయడం? ఎంత దేశము సుఖభోగాలను వదులుకొని ఎంత శ్రమ పడ్డారండి. మనం ఏం చేస్తున్నామండి? కనీసం ప్రార్థన చేయడం అన్నా చేయాలి కదండి. అంత శిక్షకు పాత్రుడును సిగ్గుపడకుండా మనం ఏ రకంగానైనా సరే మరి అబద్ధ సాక్ష్యాలకు నిందితుడైతే బాధపడాలి కానీ అనుకున్నాం కదా. అయితే మనం దేవుని కొరకు, ఆయన మహిమ కొరకు పాలువారం అవడం కోసం ఆ ప్రత్యక్షత బయలుపడే అనుభవం వరకు మరి అక్కడ ఇండియాలో ఉండి అక్కడ ఇండియాలోనే మరణించిందంటండి. ఎంత చక్కని అనుభవం గల స్త్రీ అండి ఆవిడ, ప్రభు కొరకు నిలబడిన స్త్రీ. మనం ఇటువంటి అందరినీ స్ఫూర్తి తీసుకొని ఇప్పుడు శ్రమల గురించి ఎన్నో అనుభవాలు పంచుకున్నాం, ఎన్నో వాక్య భాగాలు చూసాం. ఇవన్నిటి బట్టి మనకు వచ్చేటి చిన్న చిన్న శ్రమల్లో ప్రభు వైపు చూస్తూ ఆయన శ్రమల్లో పాలువారమైనట్టుగా భావిస్తూ ఆయన స్వరూపంలోకి ఎదిగి మనం మంచి సాక్షులుగా ఉంటూ నిత్యత్వంకి మనం సిద్ధపడుతూ మన కుటుంబాన్ని, మన సమాజాన్ని, మన పరిసరాల్ని, మన బంధువర్గాన్ని, మన అన్యులను ప్రభు వైపు తిప్పడానికి మన వంతు మనం చేయడానికి సాహసిద్దాం. ప్రభు కృప మన అందరితో ఉండుగాక. ఆమేన్.